గడ్డి ఏం లేదండి అసలు, మొత్తం గడ్డి గడ్డి అని మురిగిపోయి అని గడ్డి లేకుండా ఒట్టి గడ్డి పచ్చగడ్డి బాగా సప్లై చేస్తాను ఎమ్మెల్యే గారు.
గడ్డి తర్వాత మళ్ళీ ఒట్టి గడ్డి అప్పుడే నాలుగు సార్లు ఐదు సార్లు ఇచ్చారు. చక్కటి గడ్డి ఇస్తాం, మాకు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంది.
వాడ గ్రామంలో ఒక రామానాయుడు గారు ఇంటింటికి వచ్చి నిత్యావసరం వచ్చి ఈ ఏడాది కాపాడే గోదావరిలో ఎక్కడికి వెళ్లకుండా ఇవాళ వాడ గ్రామంలో పడుకున్నటువంటి వ్యక్తి.
గడ్డి ఏం లేదండి అసలు, మొత్తం గడ్డి గడ్డి అని మురిగిపోయి అని గడ్డి లేకుండా ఒట్టి గడ్డి పచ్చగడ్డి బాగా సప్లై చేస్తాను ఎమ్మెల్యే గారు.
గడ్డి తర్వాత మళ్ళీ ఒట్టి గడ్డి అప్పుడే నాలుగు సార్లు ఐదు సార్లు ఇచ్చారు. చక్కటి గడ్డి ఇస్తాం, మాకు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంది.
వాడ గ్రామంలో ఒక రామానాయుడు గారు ఇంటింటికి వచ్చి నిత్యావసరం వచ్చి ఈ ఏడాది కాపాడే గోదావరిలో ఎక్కడికి వెళ్లకుండా ఇవాళ వాడ గ్రామంలో పడుకున్నటువంటి వ్యక్తి.